హాయ్ హలో గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సండే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగే సిక్స్ థర్టీ అయింది టైము, కాదు సెవెన్ అయితే ఉంది. వర్షం పడేలాగా ఉందేమో, క్లైమేట్ మబ్బుగా ఉంది, అందుకు నేను సిక్స్ థర్టీ ఏమో అనుకున్నా. సో లేచి అలా ఫ్రెష్ అయిపోయి ఇప్పుడు గిన్నెలను సింకు చూస్తా అంటే భయం వేస్తుంది నాకు. గిన్నెలన్నీ అట్లే పెట్టేశాను, మధ్యాహ్నం కూడా ఉన్నాయి. నైట్ సాయంత్రం కడుగుదాంలే అనుకున్నా, ఏదో ఒక పని మీద అలాగ ఆపేశాను. నైట్ అనుకుంటే నైట్ కూడా కడగలేదనమాట. మ్యాక్సిమం నేను నైంటీ నైన్ పర్సెంట్ గిన్నెలు అయితే కడిగేస్తా, పెట్టాను నైట్ టైము. ఎందుకో ఈ మధ్య తొందరగా మెలకువ వస్తుంది, ఫైవ్ ఫైవ్ థర్టీకే మెలకువ వచ్చేస్తుంది. కేతన్ లేచాడు, లేచినప్పటి నుంచి ఇంకా టీవీ నాన్న అడిగాడు, బజార్కి వెళ్ళాడు చిన్న పాల ప్యాకెట్ తీసుకోవడానికి, అట్లే చికెన్ తెస్తా అని చెప్పాడు అనమాట. అందుకు ఇంక వాడికి టీవీ పెట్టించామంటే నేను గిన్నెలు క్లీన్ చేద్దామని చెప్పి వాడు అడిగింది. అదే ఫ్యానే, ఫ్యాన్ వీడియోలు పిచ్చి పీక్స్లోకి వెళ్ళిపోతుంది అసలు. ఎంతగా చూస్తున్నానంటే అంత అడిక్ట్ అయిపోయినాడు ఫ్యాన్ వీడియోల కోసం. ఇంకా గిన్నెలు ఎందుకు కడగలేదంటే పెట్టను, మ్యాక్సిమం నాకు ఇష్టం ఉండదు సింక్లో గిన్నెలు పెట్టడం, నైట్ టైము క్లీన్ చేస్తాను. కానీ ఏం జరిగిందంటే సరిపోదా శనివారం మూవీ డౌన్లోడ్ చేశాడు అనమాట. చిన్న రెండో మూడో డౌన్లోడ్ చేశాడు కొన్ని, పెడతాను అని చూసుకుంటా అన్నాడు. స్టార్ట్ చేస్తే నేను వచ్చి చూస్తాను, నేను చూసే వరకు నువ్వు స్టార్ట్ చేయకు అని చెప్పాను అనమాట. సరేలే రా అన్నాడు. ఎయిట్ అయిందనమాట, తినే తినేసాం ఎయిట్కే. ఇంకా టైం ఉంది కదా, అప్పుడే పడుకోం కదా, one hour one and half hour అలాగా మూవీ చూసి ఇంకా కేతన్ పడుకునే టైం ఉంటుంది కదా, అప్పుడు మళ్ళీ టీవీ ఆన్లో ఉంటే నిద్రపోడు. అప్పుడు టీవీ ఆపేసి కేతన్ చిన్న నిద్రపిచ్చేస్తే నేను గిన్నెలు కడిగేస్తే అట్లా రెండు పనులు సెట్ అయిపోతాయి, మళ్ళీ రిమైనింగ్ ఉండే సినిమా చూడొచ్చని ప్లాన్ చేసుకున్నాను అనమాట. మళ్ళీ ఏమైందంటే ఫోన్ వచ్చింది, స్టార్ట్ చేస్తానే సినిమా స్టార్ట్ చేస్తానే ఫోన్ వస్తే మాట్లాడి అదో ఇదో అనేసరికి వర్షం పడుతుందా?
వర్షం వల్ల చలి పెడతాను, చలి పెడతాను, అందుకే డోర్ వేసిన. ఇది కూడా వేసే చలి పెట్టలేదా?
నువ్వు బయట నుంచి వచ్చినావు కాబట్టి నీకు అట్లా అనిపిస్తుంది, బైక్లో నుంచి వెళ్ళొచ్చినావు కాబట్టి.
నీకు పెట్టలేదా?
మాకేం చల్లగా లేదు, మామూలుగానే చలిగాలం ఏం పెట్టలే, నువ్వు బైక్లో వచ్చినావు కదా ఇప్పుడు, నాకు చల్లదనానికి చలి.
తినద్దు ఇప్పుడు, మళ్ళీ తిందాంలే. సంతలేకి ఆడికి ఎందుకు?
ఎక్కడ్రా పొద్దున్నే తినద్దు నాన్న, పెట్టుకో తర్వాత తిందాం టిఫిన్ తిన్నాక. పొద్దున్నే తినకూడదు లాలీపాప్.
ఎన్ని గ్లాసులు ఎలా?
ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ నీళ్ళు.
గ్లాసులో లేవు కదరా, ఏడేసినవరా?
ఇదో సింక్లో, సింక్లో అంట టబ్లో.
నువ్వు మంచం తిన్నానని ఇష్టం ఉండింది.
ఏమి ఇష్టం కేతన్? కిందనే పోస్తున్నావు చిన్న,
ఎంత పోతాను
ఒక గిన్నెలేక పోసి మళ్ళీ ఉంచింటే
ఏడ పెట్టాలి
గిన్నెలేక పోయి, అది గిన్నెలేక పోయి, అది అది పక్కది.
ఇదే
నువ్వు బాగా పట్టుకోలే. మూవీ గురించి చెప్తాను కదా, స్క్రీన్ రికార్డింగ్ ఫోన్తో కనెక్ట్ అన్ కనెక్ట్ చేయాలన్నమాట టీవీకి. అది ఏదో మళ్ళీ మిస్ అయిపోయింది, మళ్ళీ పెట్టాడు నైన్కి. ఇంకా నాకు నిద్ర వస్తా అంటే నేను చూడలేను, రేపు కావాలంటే చూస్తాను, నువ్వు కావాలంటే చూడు అని చెప్పేసి పడుకుండి పోయినా అనమాట. చిన్న వచ్చేసి నేను గిన్నెలు హెల్ప్ చేస్తా కదా అన్నాడు. వద్దులే గిన్నెలు నేను కడిగేస్తానులే, ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పేసిన. కావాలంటే నువ్వు కాఫీ పెట్టు అంటే కాఫీ పెడతా ఉన్నాడు. అల్లం చెప్దాం అనుకున్న చిన్న.
ఇప్పుడు కావాలా? పోయి తెచ్చుకో. నేను గుచ్చి గుచ్చి అడుగుతా పోయేటప్పుడే ఏం కావాలి?
నువ్వు నేను నిద్రమత్తులో ఉన్నప్పుడు ఏం కావాలని అడిగితే నాకు గుర్తుండదు.
నిద్ర మత్త ఏంది? లేచి అరగంట సేపు లేచి ఫోన్ చూసుకుంటాను, నిద్ర మత్తు అంటాను. అరగంట కిందట లేచి ఫోన్ చూస్తాను, నిద్ర మత్తు ఏంది? నిద్ర మత్తు
అదే పొద్దున్నే ఖాళీ మైండ్ ఉన్నప్పుడు అడిగితే గుర్తుండదు. ఇదే కిచెన్లో ఉన్నప్పుడైతే ఏమన్నా కావాల్సినట్టు గుర్తొచ్చాయి. లేదు నిజంగానే అల్లం.
నేనేమంటున్నా, ఇంకా తేవాలి కదా, తప్పదు కదా మాకు.
ఈడ ఈడ షాప్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది, ఒక ప్యాకెట్ ఈ రోజుకు తే, మళ్ళీ రేపు తెచ్చుకోవచ్చు.
ఇంకా అవన్నీ వద్దు, ఇంకా అల్ల మీద తెచ్చాం. ఇదే ఇదే అనుకుంటా ఉండ, ఏదో ఒకటి పడుతుంది మళ్ళా. ఇంకా ఆపు, ఇంకేం అవుతుందిలే.
ఎట చేస్తావో చూపిస్తా.
కడిగేసాం, చక్కెర వేసాం, ఇంకా అప్పుడు వేసి తిరగ ఓడగడతాం. ఏం చేయొచ్చు ఎట్టన్నా.
ఏమో నువ్వేమన్నా వెరైటీగా చేస్తావేమో అని. వెయ్యి చక్కెర ఏం కావాలి ఇంకా.
టీ పెట్టాలా?
టీనా? టీ పొడి లేదే, అయిపోయింది. చాలు చాలు, టూ స్పూన్స్ చాలు. గిన్నెలు ఆపేసి గిన్నెలు కడిగేది మధ్యలో ఆపేసి మరీ చిన్న కాఫీ చేస్తా అంటే వీడియో తీస్తాను. ఎందుకంటే నేను అన్ని పనులు చేస్తా, హెల్ప్ చేస్తా, అవి మాత్రం వీడియో తీవు, మా ఆయన కొండి పెట్టినా తినేసి డ్యూటీకి పోయినాడని చెప్తావు,
నేను ఎప్పుడో ఒక మాట అన్నా కదా,
అందుకే చూపిస్తున్నా కాఫీ చేస్తున్నాడని. మీకు అందరికి తెలియాలి కదా చిన్న ఏం పని చేస్తాడు ఇంట్లో.
ఒక స్పూన్ అంతే కదా.
చాలు చాలు, కాఫీ ఒడగట్టి గంట కడిగిస్తా. ఇప్పుడు చెప్పు.
నీకు తేవద్దు, ఎందుకు తేవాలా?
ఒక్కటే కదా, ఇంకోటి రెండు ఏమొద్దు.
కేతన్ ఏదో కేతన్ పాపమా
కాదు ఇందాక చెప్పినావు కదా కేతన్ పాపం కదా తేవాలను, చెప్పు చెప్పు.
తీయు.
నువ్వు చెప్తేనే తీపిస్తాను నాన్న.
చెప్పు ఇచ్చా.
ఇందాక అన్నావు కదా కేతన్ పాపం కదా తీసుకురావాలను.
తీస్తావా లేదా? లేకుంటే దీంతో చంపాలా?
కేతన్ పాపమా? ఏ చెప్పు ఇప్పుడు చెప్పు మరి నాన్నకి, కేతన్ పాపం కదా తీసుకురావాలను.
అంత ఆడంతే మూడు అయిపోయింది.
ఇందాక చెప్పినాడు స్టార్టింగే తీసియను నేను కవర్ అంటే, దానికి చెప్పినాడు కేతన్ పాపం కదా తీసియాలని. ఇప్పుడు చెప్పరా అంటే వీడియో ఆన్ చేసి నాకు చెప్పట్లే. ఏం లాలీపాప్ కేతన్, ఏం లాలీపాప్?
అదే
ఆరెంజ్. నాకు ఇస్తావా? ఏ ఎవరు తెచ్చినారు?
నాన్న నా కోసమే.
ఎవరి కోసం? మరి కొడతా అంటున్నావు నాన్ని, అంటావా అట్లా? సారీ చెప్పు నాన్నకు.
బుద్ధ వేసుకొని చంపుతా.
ఏ
ఎల్లుమైతూ పలుగుతుంది, ఈ పలుగుతుంది పలుగుతుంది.
బాబా బాబా. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్కి దోశ చికెన్ అనమాట. చిన్నాకు ఈ combination చాలా ఇష్టము. ఎప్పుడైనా సండే రోజుల్లో ఉంటే ఇష్టపడతాడనమాట. అందుకే నేను ఎక్కువగా ఫ్రైడే రోజుకి అలా వేస్తా దోశ పిండి, సాటర్డే సండేకి సరిపోతుందని చెప్పేసి. అందుకు దోశ చికెన్ పొద్దున్నే ఆ క్లైమేట్కి మంచిగా తినాలనిపించింది అనమాట. దోశ చికెన్ వేడివేడిగా. కేతన్ అయితే చికెన్ నాన్ వెజ్ తింటాడు బాగానే ఇష్టంగా. వెజ్ కర్రీస్ మాత్రం కారం కారం అని వాటర్ తాగుతూనే ఉంటాడు. నాన్ వెజ్ అయితే మాత్రం సూపర్ ఉందమ్మా అని చెప్తాడు. అలాగా ఇంకా దోశలు వేస్తాను అనమాట. అన్నీ ఒకేసారి వేసుకెళ్ళి పెట్టుకొని తిందాంలే ఒక్కొక్కరికి ఒక్కోసారి ఏమని చెప్పేసి అలాగే వేస్తాను అనమాట. ఎమ్మి ఎమ్మి చికెన్ రెడీ అయింది, సూపర్ ఉంది. మధ్యాహ్నం అయితే ఇంకా ఇది ఫ్యాను స్పీడు మార్చడానికి లేదనమాట. ఉంది కానీ అది ఎట్లా తిప్పినా కూడా ఒకే స్పీడ్ హై స్పీడ్లో ఉంది. చాలా రోజుల నుంచి చెప్తానే ఉన్నా చిన్నాకు నేను, ఇది పెట్టమంటే పెట్టనే పెట్టలేదు. అప్పుడెప్పుడు చలికాలం మార్చమంటే మార్చలే. మళ్ళీ సమ్మర్లో ఏం చెప్పాడు, ఇప్పుడు మార్చనా కావాలా అన్నాడు. ఇప్పుడు ఎందుకులే సమ్మర్లో అవసరం లేదులే అన్నాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఈ మధ్య చలి పెడతా ఉందనమాట. అవసరమైనప్పుడు తగ్గించేసుకోవచ్చు కదా. వీళ్ళిద్దరికేమో కేతనికి చిన్నకి ఫుల్ స్పీడ్ ఉండాలి, ఏ సీజన్ అయినా సరే ఫుల్ స్పీడ్ ఉండాలి. నాకైతే అసలు అవ్వదనమాట మరి అంత స్పీడ్ ఉంటే. కొంచెం అంటే సీజన్ బట్టి కొంచెం ఎక్కించుకోవడం, ఫ్యాన్ అయితే కంపల్సరీ ఉండాలి. కాకపోతే ఆ సీజన్ బట్టి కొంచెం హైలో లోలో మార్చుకుంటా అంటా అనమాట. వీళ్ళకి ఏ సీజన్ అయినా ఒకే స్పీడ్లో ఉండాలి. ఇంకా బలవంతం పెట్టినాను, లేదు నా వల్ల కాదు నేను పడుకోలేను ఇంత చలికంటే, మళ్ళీ తీసుకొచ్చి దాన్ని మారుస్తా అన్నాడు. మధ్యాహ్నంకి అయితే ఇంకా కొంచెం చికెన్ కర్రీ ఉండే మార్నింగ్ది, ఇంకా బిర్యానీ చేసా, కొంచెం పక్కకు తీసి పెట్టాను అనమాట. అది చికెన్ బిర్యానీ చేశాను ఆఫ్టర్నూన్కి. నేను కేతన్ అయితే తినేసాము. కే చిన్న ఇంకా ఈ మధ్య కార్కి కవర్ కప్పలేదనమాట, కవర్ వేయలేదు, అది బాగా డస్ట్ పట్టిపోయిందని చెప్పేసి దాన్ని వాషింగ్ తీసుకెళ్ళాడు అనమాట కార్ వాష్కి. లేట్ అయిపోయింది. వచ్చాక కూడా తినమంటే ఇప్పుడు ఆకలి లేదు, మార్నింగ్ దోశ బాగా తిన్నాను, ఇప్పుడేం ఆకలి లేదు తర్వాత తింటా అన్నాడు. మేము తినేసాక ఉందనమాట. చిన్నది వెళ్ళలేదు ఇంకా అప్పటికి, చికెన్ కర్రీ కొంచెం ఉంది. చిన్నానేమో త్రీ థర్టీకి ఏమో తిన్నాడు. తిన్నాక ఫోర్కి మూవీకి వెళ్ళాడు అనమాట. ముందే చెప్తే వెళ్ళలేదు, ముందు రోజు ఎవరో వెళ్ళారు అప్పుడు వెళ్ళమంటే ఇప్పుడు intrest లేదన్నాడు. తర్వాత ఫోర్కి ఏమో మూవీకి వెళ్ళి సెవెన్కి వచ్చేసాడు.
ఇంకా ఇదైతే ఫ్రిడ్జ్ చూపిస్తున్నా కదా, చాలా రోజులు అయింది, టూ మంత్స్ అయింది అనమాట. మంత్లీ వన్స్ నేను మొత్తం అన్నీ తీసేసి క్లీన్ చేస్తాను. టూ మంత్స్ అయింది, కొంచెం ఎందుకో స్మెల్ వస్తున్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడైనా నాకు అలా అనిపిస్తే నేను ఏదైనా ఒక చిన్న మూతలో సోడా ఉంటుంది కదా, వంట సోడా, అది వేసి పెడితే కనుక ఫ్రిడ్జ్లో మనకి ఏదైనా స్మెల్ ఉంటే రాదనమాట. అది చిన్న మూవీకి వెళ్ళే టైంకి కేతన్ నేను ఇద్దరు చేసి కరెక్ట్గా వెళ్ళాడు అనమాట. కేతన్ కూడా లేట్గా పడుకున్నాడు. ఇంకా మధ్యలో లేచాడు, ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంకి లేచాడు. ఇంకా లేచి ఒకటే ఏడుపు అనమాట, నాన్న కావాలి, ఉషా ఇంటికి వెళ్దాము అని చెప్పి. ఇంకా వాళ్ళ నాన్న అప్పుడు బ్రేక్ ఉండే అనమాట, ఇంటర్వెల్ టైంలో ఫోన్ చేశాడు. అప్పుడు చెప్పాను ఇలా ఏడుస్తున్నాడు అంటే, సరే నీకు నేను కూల్ డ్రింక్ లాలీపాప్ తెస్తానులే, ఏడవద్దు వస్తున్నానులే అని చెప్పి చెప్తే సరే అన్నాడు అనమాట. ఇంకా అప్పటి నుంచి నాన్న వస్తున్నాడు నాన్న వస్తున్నాడు, బైక్ సౌండ్ వస్తే చాలు బయటికి వెళ్ళిపోయి నాన్న కూల్ డ్రింక్ తెస్తాడా అంటూనే ఉన్నాడు. నా కోసమే,
నీకోసం కాదు, నా కోసమే, నా కోసం, నీకోసం కాదు.
నా కోసం.
మీరు ఉన్నారు కదండి,
ఏంది
మీరు మీ పని చేసుకోండి, నన్ను ఏ పని చేసుకుంటా.
మీరు నన్ను తిట్టున్నారని, మీరు నన్ను తిట్టారని ఒంగోలు పని
రూమ్లోకి పోయి పని చేసుకోవాలా?
ఆ పని
ఏం పని చేయాలా?
నేను ఒక అక్క నాన్న నీకోసం కొత్త ఒక్క ఆల్బమ్ తెచ్చినాడు.
చూడు ఎందుకంత తేపులు వస్తున్నాయి, కాసేపు ఆగు. ఆగవా? కొడతా నేను.
ఆగు నా కళని, ఆ కళ్ళని
అది ఆడుకునేది కాదు నాన్న, ఇంకో టూ డేస్ ఉంటే బాగా వస్తుంది, పెద్ద ఫ్లవర్ అయిపోతుంది.
కళ్ళ ఆ కళ్ళని
కుచ్చుకుంటాయి, ముళ్ళులు ఉంటాయి దానికి, చెట్టుకు ముళ్ళులు ఉంటాయి, కుచ్చుకుంటుంది.
అది ఎక్కని నేను ఫైవ్ నిమిషాలు తీస్తాను.
చూసినావు కదా, ఇంకా చాలరా. వచ్చేసే ఎన్ని బిస్కెట్లు అన్నీ ఇచ్చేస్తాను, మోరిన్కి ఇచ్చేస్తా బిస్కెట్స్ అన్ని.
ఫైవ్ నిమిషాలు అమ్మా,
చూడు చూడు కుచ్చుకుంటా, చెట్టు అట్లా పాడైపోతుంది నానా.
ఫైవ్ నిమిషాలు అమ్మా,
పాపం కేతాన్, చెట్టు అట్లా చెయ్యకూడదు కేతాన్.
ఫైవ్ నిమిషం అమ్మా. ఓ
దా కుచ్చుకుంటుంది, ముళ్ళులు గుచ్చుకుంటాయి, దిగు.
ఇంకా నేను రజ్జే కావాలి. నేను చూడని
వద్దు. సరే అయితే నాన్న మధ్యాహ్నము లాలీపాపులు తెస్తాడు, నీకు ఇయ్యను నేను.
సరే ఎలుకుంటుంది.
ఐస్ క్రీమ్ కూడా, కూల్ డ్రింక్ కూడా, అన్నీ నీకేది ఇయ్యడు, ఇయ్యడు, మొత్తం నాకే.
ఆ సినిమా ఎలుకుంటుంది, ఇంకా ఇస్తాను. నన్ను నాన్న ఫోన్ చేసింది, మీతో కాల్ చేస్తా.
కాల్ చేసి
హలో అమ్మ, హలో నాన్న, నా అమ్మ నన్ను ఏడిపిస్తుంది. అమ్మ నాన్న అమ్మ అన్న ఏడిపిస్తున్నారు, తొందర వచ్చి అన్నం కొట్టు అన్న ఏడిపిస్తున్నారు. సరే.
అందుకే వచ్చినావు కదా డోర్ వేసి. నేను నీకేం చెప్పినా? ఏం చెప్పినా నేను?
ఆ పెద్ద ఎత్తున చెప్పిన కదా.
మరి చెప్పినా కూడా ఎందుకు కోసినావు?
ఎందుకంటే ఆ చెట్టు ఆ చెట్టు ఊ ఆ చెట్టు ఊత ఆ చెట్టు కలుగుతానే నాకు చేయి నొప్పి నన్ను నేను ఇటు అంటే నాకే నా చేతి నొప్పి, ఈ చేయి నొప్పి, ఈ చేయి నొప్పి అంతే అక్క. ఎప్పుడు అంతే అక్క. అవంతే వాళ్ళన్నా అంతే, వీళ్ళు వీళ్ళన్నా అంతే. ఎప్పుడు చూసినా ఫోనే ఆడుకుంటున్నారు, ఎప్పుడు చూసినా గేమ్స్ ఆడుకుంటున్నారు. సో గేమ్స్ అనే ఆడుకుంటున్నారు కదా. నువ్వే ఎందుకు వాళ్ళని డిస్టర్బ్, నువ్వు వాళ్ళ దగ్గరకు వచ్చి ఎందుకు చేస్తున్నావు డిస్టర్బ్?
అవన్నీ మాటలు అనవసరం. నువ్వు ఫ్లవర్ ఎందుకు పీకినావు? పీకొద్దంటే
పీకంటే పీకుతాను.
దెబ్బలు పడాలి కదా ఇప్పుడు. ఇప్పుడు దెబ్బలు పడాలా వద్దా?
వద్దు.
తే సామి కన్నా పెడదాం, తే
సాగున్నా నాకే రాలి.
అక్కడ పెడదాం తులసి చెట్టు కదా.
తులి వద్దు నాకే.
మరి ఏం చేసుకుంటావు? దేవుడి కన్నా పెడదాం, కోసినావు కదా తే.
నేను రాను.
ఈయన కేతన్ చెట్లన్నీ ఇలాగే పాడు చేశాడు, అందుకనే అసలు వాటి గురించి పట్టించుకోవాలా. ఉన్నవి రెండే ఉన్నాయి, వాటికి వాటర్ వస్తా అన్న ఎంత బాగా వచ్చాయో. లాస్ట్ టైం కూడా శ్రావణ మాసంలో మూడు మొగ్గలు వచ్చాయి, అలాగే నేను చూడకుండానే తెంపి పడేశాడు అనమాట.
చెప్పు ఇప్పుడు చెప్పు.
అందుకే ఇంకా అవి నాకు intrest లేదు, ఉన్నవి ఉంచేసాను, అలాగే కొత్తవి అయితే పెట్టలేదనమాట.
Love you Ketan. Flower
I hope నచ్చిందా మీ అందరికీ ఈ వీడియో. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
flower ఇచ్చి చెప్పాలి.
Thank you friends.